Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
ఈ అబ్బాయి పేరు తేజ, date of birth 93, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 14 lakhs per annum.
ఈ అబ్బాయి పేరు రాజేష్, date of birth 91, first match, Kapu caste, Telangana state, ఖమ్మంలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 9 lakhs per annum. ఈ అబ్బాయి పేరు అనిల్ కుమార్, date of birth 94, first match, Munnuru Kapu caste, AP state, Prakasam డిస్టిక్లో ఉంటాడు. డిగ్రీ కంప్లీట్ అయింది. అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నాడు. 6.5 lakhs per annum. ఈ అబ్బాయి పేరు క్రాంతి, date of birth 92, first match, Padmashali caste, Telangana state, జగ్గయ్యపేటలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 9 lakhs per annum. అబ్బాయి పేరు వెంకన్న బాబు, date of birth 1990, first match, Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 17 lakhs per annum. ఈ అమ్మాయి పేరు పెర్సిస్, date of birth 97, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. బీఏ ఫిజికాలజీ కంప్లీట్ అయింది. వైస్ ప్రిన్సిపాల్గా జాబ్ చేస్తుంది. 9 lakhs per annum.
ఈ అమ్మాయి పేరు ప్రవళిక, date of birth 93, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. డిజైన్ వెరిఫికేషన్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 6 lakhs per annum. ఈ అమ్మాయి పేరు యామిని, date of birth 95, first match, Yadavs caste, AP state, గుడివాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. జాబ్ చేస్తుంది సాఫ్ట్వేర్గా. 13 lakhs per annum. ఈ అమ్మాయి పేరు నిఖిత, date of birth 97, first match, Mudiraj caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 16 lakhs per annum. ఈ అమ్మాయి పేరు మౌనిక, date of birth 94, first match, SC Mala caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. బీడీఎంలో జాబ్ చేస్తుంది. 6 lakhs per annum.